భారత్తో సంబంధాలు పునరుద్ధరిస్తారా లేదా అంటూ నిలదీశారు మాల్దీవ్స్ మాజీ అధ్యక్షుడు, విపక్ష నేత మహమ్మద్ సాలెహ్. తాజాగా కీలక సూచనలు చేశారు. అంతేకాదు, ఇప్పటికే దేశవ్యాప్తంగా మాల్దీవుల అధ్యక్షుడిపై తీవ్ర ఒత్తిడి నెలకొని ఉంది. భారత ప్రధాని మోదీపై తమ మంత్రులు విమర్శల తర్వాత చెదిరిపోయిన సంబంధాలు పునరుద్ధరణకు మాల్దీవుల ప్రభుత్వంపై ఒత్తిడి అంతకంతకు పెరిగిపోతుంది. మోదీపై విమర్శలు చేసిన మంత్రుల్ని తొలగించినా వారి విమర్శల తర్వాత జరిగిన నష్టాన్ని పూరించేందుకు ప్రయత్నాలు చేయకుండా చైనాలో పర్యటనలు చేసిన అధ్యక్షుడు మయోజుపై స్వదేశంలో విమర్శల దాడి మరింత పెరిగింది. నిజానికి మాల్దీవ్స్ లో ఆర్థిక సంక్షోభం ముదురుతుంది. అది బయట కనిపించకుండా ఎంత జాగ్రత్త పడ్డా అధ్యక్షుడి మాటలు చేష్టలతో బయటపడుతూనే ఉంది. తాజాగా అధ్యక్షుడు మయోజు ప్రవర్తనపై మాల్దీవ్స్ మాజీ అధ్యక్షుడు ధ్వజమెత్తారు. ఏకంగా భారత్తో సంబంధాలు పునరుద్ధరిస్తారా లేదా అని నిలదీశారు. అంతేకాదు, మొండిగా వ్యవహరిస్తున్న మయోజుకు పలు సూచనలు కూడా చేశారు. మొండి వైఖరిని వదిలేసి భారత్తో చర్చలు జరపండి, ఇంకా ఆలస్యం తగదంటూ సలహా ఇచ్చారు. మాల్దీవుల అధ్యక్షుడు mohamed muizzu దేశ రుణ పునర్నిర్మాణాన్ని పరిశీలిస్తున్నట్లు మీడియా నివేదికలను తాను చూశానని మాజీ ప్రెసిడెంట్ సోలెహ్ అన్నారు. దీనిపై భారత్తో మాట్లాడుకుంటున్నామని, అయితే ప్రస్తుతం మాల్దీవ్స్ ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలకు, సవాళ్లకు భారతదేశంలో ఉన్న అప్పుల వల్ల కాదన్నారు. మాల్దీవులు చైనాకు పద్దెనిమిది బిలియన్ల మాల్దీవుల రూపియా రుణాన్ని కలిగి ఉంది. భారతదేశానికి ఎనిమిది బిలియన్లు ఎంవీఆర్ రుణాన్ని కలిగి ఉంది అని తెలిపారు. దాన్ని తిరిగి చెల్లించే కాలం కూడా ఇరవై ఐదు సంవత్సరాలు అని చెప్పారు. అయితే మా పొరుగు దేశం భారత్ మాకు ఈ విషయంలో సహాయం చేస్తారని మాకు నమ్మకం ఉంది. మనం మొండి వైఖరిని అవలంబించడం మానేసి వారితో మాట్లాడడం ప్రారంభించాలంటూ మొయోజోని సొలెహ్ కోరారు. మొయోజో రాజీ పడటానికి ఇష్టపడరని, కానీ మాల్దీవ్స్ ప్రస్తుత పరిస్థితిని అర్థం చేసుకోవాలన్నారు. ఎండిపి ప్రభుత్వం ప్రారంభించిన ప్రాజెక్టులను ఈ సర్కార్ మళ్లీ ప్రారంభించి ప్రజలను మోసం చేస్తుందని మాజీ రాష్ట్రపతి అన్నారు. ఆ అబద్ధాన్ని కప్పిపుచ్చేందుకే ప్రస్తుత మంత్రి అబద్ధాలు మాట్లాడుతున్నారని ఆయన ఆరోపించారు. అధ్యక్ష ఎన్నికల ప్రచార సమయంలోనూ ఆ తర్వాత భారత్పై విమర్శలు చేయడంతో ఇరు దేశాల మధ్య సంబంధాలు క్షీణించాయి. మానవత వైద్య తరలింపు కోసం ఉపయోగించే మాల్దీవుల్లోనూ మూడు విమానయాన స్థావరాలను మోహరించిన ఎనభై ఎనిమిది మంది భారతీయ సైనిక సిబ్బందిని మే పది నాటికి పూర్తిగా ఉపసంహరించుకోవాలని ప్రెసిడెంట్ మయోజు డిమాండ్ చేశారు అనే విషయాన్ని సొలెహ్ గుర్తు చేశారు. ఇప్పటికే ఇరవై ఆరు మంది భారతీయ సైనిక సిబ్బందితో కూడిన మొదటి బృందం మాల్దీవులను విడిచిపెట్టి వెళ్ళిపోగా వారి స్థానంలో స్థానిక సైనికేతర సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు. అయితే మాల్దీవులకు భారతదేశం అత్యంత సన్నిహిత మిత్రదేశంగా ఉంటుందని సొలిహ్ అన్నారు.
ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీన మాల్దీవుల్లో జరగనున్న పార్లమెంట్ ఎన్నికలకు ముందు భారత్తో సయోధ్యకు సంబంధించి ఆయన చేసిన వ్యాఖ్యలు సంచలనం సృష్టిస్తున్నాయి. చైనా మద్దతుదారు ముయిజ్జు భారతదేశం నుంచి రుణ విముక్తి పొందడం కోసం ఇలాంటి కామెంట్స్ చేశాడని మాజీ ప్రెసిడెంట్ సోలిహ్ వ్యాఖ్యానించారు. రాజధాని మాలేలో నిర్వహించిన పార్టీ ర్యాలీల్లో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. విపక్ష నేత మొహమ్మద్ సోలిహ్ కు భారత్ అనుకూలుడు అని పేరుంది. అయితే గత నవంబర్లో అధికారంలోకి వచ్చిన ముయిజ్జు భారతీయ సైనికుల బృందం దేశాన్ని విడిచిపెట్టి వెళ్లాలంటూ ప్రకటన చేయడంతో అసలు వివాదం మొదలైంది. తన ఎన్నికల సమయంలో కూడా ఆపదలో అండగా నిలిచిన ఇండియాకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. బాయ్కాట్ ఇండియా నినాదంతోనే ఆయన ఎన్నికల్లో గెలిచారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా భారత వ్యతిరేక చర్యలు తీసుకున్నారు. స్వయంగా ప్రధాని మోదీపై ఆ దేశ మంత్రులు నోరు పారేసుకున్నా కూడా ఎటువంటి చర్యలు తీసుకోకుండా మిన్నకుండిపోయారు. దీంతో మాల్దీవుల మంత్రులు చర్యలకు వ్యతిరేకంగా భారతీయ పర్యాటకులు విమాన టికెట్లు రద్దు చేసుకున్నారు. దీంతో ముయిజ్జు చర్యలపై అక్కడ ప్రతిపక్షాల్లోనే కాదు అధికార పక్షంలోనూ కొంతమంది తప్పుపట్టారు కూడా. కానీ వివాదం సద్దుమణగలేదు. అయితే ఇప్పుడు అతడి స్వరం మారింది. భారత్ ఆ దేశానికి కొంత రుణం ఇచ్చింది. ఇప్పుడు ఆ అప్పులు చెల్లించాల్సి వచ్చేటప్పటికి మెత్తటి మాటలు మాట్లాడుతున్నాడు ఆ దేశ అధ్యక్షుడు. తాము స్థాయికి మించి భారత్ నుండి అప్పులు తీసుకున్నామని, ఇప్పుడు తాము చెల్లించలేని పరిస్థితిలో ఉన్నామని అన్నారు. మాల్దీవులకు సహాయకారిగా ఉండే రుణ చెల్లింపు ప్రణాళికలను ప్రకటించాలని ఇండియాకు విన్నవిస్తున్నాడు ఆ దేశ అధ్యక్షుడు ముయిజ్జు. నిజానికి చాలా కాలంగా మన దేశపు పర్యాటకులకు విహారయాత్రలకు వెళ్లాలంటే మాల్దీవులు బెస్ట్ చాయిస్ గా ఉండేవి. సినీ సెలబ్రిటీలు ఎక్కువగా ఇక్కడే సేద తీరేవారు. వారికి అతిథి మర్యాదలు చేయడం ద్వారా ఆర్థికంగా ఎదిగింది మాల్దీవ్స్. దేశంలో ప్రముఖులందరికీ విడిది కేంద్రంగా మాల్దీవుల్లో డెస్టినేషన్ వెడ్డింగ్స్ అని పలు రకాలైన కార్యక్రమాలు జరుపుకునేవారు. అక్కడి అందాలకు ముగ్ధులైన భారతీయులు వీలు కుదిరితే వలస కట్టిన వారు కూడా ఉన్నారు. ఆ ద్వీప దేశం ఆర్థిక వ్యవస్థలో మూడో వంతు పర్యాటక రంగానిదే అవడం విశేషం. కాగా ఆ దేశాన్ని పర్యటిస్తున్న విదేశీయుల్లో భారతీయులే ఎక్కువ ఉంటారు. ఈ ఏడాది ప్రారంభంలో ప్రధాని మోదీ లక్షద్వీప్లో పర్యటించారు. భారత పర్యాటక రంగాన్ని ప్రోత్సాహం అందించేలా లక్షద్వీప్ ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో వివాదం రాజుకుంది. భారతీయులపై అక్కడి మంత్రులు నోరు పారేసుకున్నారు. అదే సమయంలో చైనా పర్యటనలో ఉన్న దేశాధ్యక్షుడు mohamed muizzu సైతం ప్రతికూల వ్యాఖ్యలతో తీసుకున్న చర్యలు అగ్నికి మరింత ఆజ్యం పోశాయి. మే నెల పదవ తేదీ తర్వాత భారత్ కు చెందిన మిలిటరీ సిబ్బంది ఒక్కరు కూడా తన భూభాగంలో ఉండకూడదని ఆర్డర్ వేశారు. ఆఖరికి సివిల్ డ్రెస్సుల్లో కూడా భారత్ మిలిటరీ సిబ్బంది ఇక్కడ సంచరించడానికి వీల్లేదంటూ ముయిజ్జు నోరు పారేసుకున్నారు. సైనిక సహకారంపై చైనాతో కీలక ఒప్పందం కుదుర్చుకున్న గంటల వ్యవధిలోనే మాల్దీవ్స్ అధ్యక్షుడు తన స్వరానికి పదును పెట్టడం ఇక్కడ గమనించాల్సిన విషయం అంటున్నారు విశ్లేషకులు. భారత్ వెనక్కి తీసుకునే తమ బలగాల స్థానంలో సమర్థులైన సాంకేతిక సిబ్బందిని నియమిస్తామని అప్పుడు ఢిల్లీ పెట్టిన షరతును మాల్దీవ్స్ అంగీకరించింది. దాంతో గత వారమే భారత్ సాంకేతిక బృందం ఆ దీవులకు చేరుకుంది. దీనిపై ముయిజ్జు స్పందిస్తూ భారత్ బలగాల ఉపసంహరణలో మా ప్రభుత్వం విజయం సాధించింది. ఇది చూసి తట్టుకోలేని విపక్షాలు కొత్త ట్విస్టులు పెట్టేందుకు ప్రయత్నిస్తున్నాయంటూ వంకరార్థాలు తీసే ప్రయత్నం చేశారు.